Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మూడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామం స్మరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు ఉదయహారతి జరుగుతూ ఉంది.
नामे भव पाशहाती आकुल्या तोडी उठा पांडुरंग प्रभात समय पातला वैष्णवांचा मेळा गरुड पाहिला गरुड पारा पासुनिळा द्वारा पर्यंत सरोवरांचे बांधे उभे जोडणे हात शुक सनकादिक नारद तुम्बर भक्तांच्या कोटे त्रिशूल डमर घेऊन उभा मिरजेचा पते कबूलचा भक्त रामा उभा कीर्तने पादवा लावून नाथ गुरु चरण कमल. तापवारुणे परागडगे.